Hi hello నమస్తే friends, welcome to my channel. ఈ ఛానల్లో మీరు వింటున్నారు కదా నా ప్రియతమా. ఈ ఎపిసోడ్ వినబోయే ముందు దీని ప్రీవియస్ ఎపిసోడ్ కూడా వింటే మీకు ఈ స్టోరీ పట్ల ఒక క్లారిటీ వస్తుంది. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మరి వెళ్ళిపోయే ముందు ఎప్పుడు చెప్పేదేనండి, అయినా మళ్ళీ చెప్తున్నాను, please subscribe and support me. ఇంకా స్టోరీలోకి వెళదాం. నా ప్రియతమా part 8. మైత్రి తనని కొట్టడంతో కోపంగా ఆమెని ఎక్కడికో తీసుకువెళుతూ ఉన్నాడు అంకిత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. కాలేజ్ క్యాంపస్లో స్టైల్గా తన బైక్ మీద కూర్చుని కోక్ తాగుతూ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు అశ్విన్. ఈ 6 అడుగుల కటౌట్కి పడని అమ్మాయి అంటూ ఎవ్వరూ ఉండరు. అలా అశ్విన్ని చూసి పేకల్లోతు ప్రేమలో పడిపోయిన ఒక అమ్మాయి ధైర్యం చేసి చేతిలో రెడ్ రోజ్ పట్టుకుని అతని దగ్గరకు వచ్చి, అశ్విన్ I love you అంటూ తన చేతిలోని రోజ్ ఇస్తూ చెప్పింది. అది చూసి చిన్నగా నవ్వుతూ ఆమె చేతిలోని రోజ్ తీసుకుని, నచ్చింది నీ డేర్, నాకు చాలా బాగా నచ్చింది. నా గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసు కూడా ధైర్యంగా వచ్చి నువ్వు నాకు ప్రపోజ్ చేస్తావంటే నీ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. బట్ my bad luck, ఇంత గట్స్ ఉన్న నిన్ను అందుకునే అదృష్టం ఈ జన్మలో నాకు లేదు. మళ్ళీ జన్మంటూ ఉంటే నా ఆ జన్మ నీకే అంకితం డార్లింగ్ అని ఒక లెంత్ అయిన డైలాగ్ చెప్పాడు మన అశ్విన్ బాబు. అంతేనా అశ్విన్, వేరే దారే లేదా అంటూ కళ్ళ నుండి కారడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లతో అడిగింది ఆ అమ్మాయి. తన గుండె మీద చేయి వేసుకుని, నువ్వు అలా అడగకు బంగారం, గుండె పగిలిపోతుంది తెలుసా. నీ లవ్ యాక్సెప్ట్ చేయాలని మనసులో ఎంత ఉన్నా నా రాక్షస గుర్తు వస్తే వెన్నులో వణుకు పుడుతుంది. సో నేనంత డేర్ చెయ్యలేనమ్మా అని అన్నాడు అశ్విన్. ఆ మాటతో ఆ అమ్మాయి దుఃఖం ఇంకా ఎక్కువయ్యింది. అది చూసి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె కన్నీళ్లు తుడుస్తూ, చూడు నీ కన్నీళ్లు చాలా విలువైనవి, వాటిని ఎలాంటి అనవసరం లేని విషయాల గురించి వృధా చేయకూడదు. నిన్ను ప్రేమించి నిన్నే దేవతలా తన గుండెల్లో పెట్టుకుని ఆరాధించే అబ్బాయి నీకు ఖచ్చితంగా దొరుకుతాడు. అతని కోసం వెయిట్ చేస్తూ ఉండు. అంతేగాని వేరే వారిని ప్రేమించే నాలాంటి వాడి కోసం బాధపడద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఈ విషయాన్ని ఇక్కడే మర్చిపోయి స్టడీస్ మీద దృష్టి పెట్టు, అర్థమైందా అని అన్నాడు అశ్విన్.
అని అమాయకంగా తలాడించింది ఆ అమ్మాయి. That's very good, all the best అని అన్నాడు అశ్విన్. Thank you అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఆమె వెళ్ళిపోయాక నా గురించి బాగా ఫీల్ అవుతున్నట్లుంది కదరా అని ఆనందంతో అన్నాడు అశ్విన్. ఆ అమ్మాయి ఫీలింగ్ ఏమో కానీ వెనక్కి తిరుగు చూడు, నువ్వు ఫీల్ అవుతావు అని అన్నాడు అశ్విన్ ఫ్రెండ్ ఆనంద్. నేను ఫీల్ అవుతానా, ఎందుకు అని వెనక్కి తిరిగిన అశ్విన్కి తనకి కొంచెం దూరంలో నిలబడి రుద్రకాళిలా కోపంగా తన్నే చూస్తూ ఉన్న మనోజ్ఞ కనిపించింది. అబ్బా దొరికిపోయాను, అయినా ఇదెప్పుడొచ్చింది అని తన పక్కనున్న ఆనంద్ని అడిగాడు అశ్విన్. ఆ అమ్మాయి వచ్చి నీకు ప్రపోజ్ చేసినప్పుడే మను కూడా వచ్చిందిరా అని మనసులో ఆనందపడిపోతూ చెప్పాడు ఆనంద్. చెప్పాలి కదరా ఎదవా అన్నాడు అశ్విన్. నన్ను తిట్టడానికి చాలా టైం ఉంది కానీ ముందు వెళ్ళు, ముందు వెళ్ళి తనని బతిలాడుకో అని అన్నాడు ఆనంద్. బతిలాడక చస్తానా ఆనంద్తో అని, హాయ్ మను, నువ్వెప్పుడొచ్చావు అని ఎకిలిగా నవ్వుతూ అడిగాడు అశ్విన్. అతనికి ఏ రెస్పాన్స్ ఇవ్వకుండా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మనోజ్ఞ. ఈరోజు దీని చేతిలో నా చావు కన్ఫామ్ అని అనుకుని మను అంటూ పిలుస్తూ ఆమెనే ఫాలో అయ్యాడు అశ్విన్. తన ఫోన్లో దాత్రి ఫోటో చూస్తూ కూర్చున్నాడు సాత్విక్. అతని మనసులో దాత్రి ఆలోచనలు తిరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకు దాత్రి, ఒంటరిగా ఉన్న నాకు ప్రేమను పరిచయం చేసి నిన్ను ప్రాణంగా ప్రేమించేలా చేసి మళ్ళీ ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయావు అని మనసులో బాధపడుతూ ఉన్న సాత్విక్ని నానా సాత్విక్ అంటూ భానుప్రసాద్ పిలిచిన పిలుపు తిరిగి ఈ లోకంలోకి వచ్చేలా చేసింది. హా డాడ్ అంటూ కిందకి వెళ్ళిన సాత్విక్కి భానుప్రసాద్ ఎదురుగా నిలబడి ధనుంజయ్ కనిపించాడు. దానితో విషయం అర్థమయ్యి ఏంటి డాడ్ పిలిచారు అంటూ ధనుంజయ్ని కోపంగా చూస్తూ అడిగాడు సాత్విక్. ఏంటి సాత్విక్, ధనుంజయ్ని జాబ్ నుంచి తీసేసావంట? ఎన్నో ఏళ్ల నుండి మన దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాడు, అలాంటి వాడిని సడన్గా జాబ్ నుండి తీసేయడం ఏంటి అని అడిగాడు భానుప్రసాద్. నమ్మకంగా పనిచేస్తున్నాడు డాడ్, కానీ మనకి కాదు, అనురాగ రెస్టారెంట్ వాళ్ళకి అన్నాడు సాత్విక్. ఆ మాటతో భానుప్రసాద్, ధనుంజయ్ ఇద్దరూ షాక్ అయ్యారు. ఏంటి సాత్విక్ నువ్వనేది అని అడిగాడు భానుప్రసాద్. డాడ్, మిస్టర్ ధనుంజయ్ గారు ఇక్కడ పనిచేస్తూ అనురాగ రెస్టారెంట్కి విశ్వాసం చూపిస్తున్నారు. ఇక్కడ వచ్చిన కస్టమర్లని అక్కడికి, అక్కడ మిగిలిపోయిన ఫుడ్ని ఇక్కడికి ఎక్స్చేంజ్ చేస్తున్నారు. అక్కడ మిగిలిపోయిన ఫుడ్ని మన రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళకి పెట్టి వాళ్ళకు నచ్చక అడిగితే ఇక్కడ కన్నా అక్కడ ఫుడ్ బాగుంటుందని రెస్టారెంట్లో పనిచేసే వారితో చెప్పిస్తూ ఆ రెస్టారెంట్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారు.
రెస్టారెంట్ మెయింటెనెన్స్ మర్చిపోయి ఫుడ్ ఐటెం అన్నిటి మీద డబల్ రేట్స్ పెంచారు. క్వాలిటీ మెయింటైన్ చేయడం లేదు. చివరికి రెస్టారెంట్ మూతపడే స్టేజ్కి తీసుకువచ్చారు. ఇంత గొప్పగా పనిచేస్తున్న ధనంజయ్ గారిని జాబ్ నుండి తీసేయడం తప్ప అంతకు మించి గొప్ప సన్మానం చేయలేకపోయాను డాడ్, I'm very sorry అని అన్నాడు సాత్విక్. దాంతో ధనంజయ్ని కోపంగా చూశాడు భానుప్రసాద్. అతని చూపుల నుండి అబద్ధం చెప్పి తప్పించుకునే అవకాశం లేదు అని భావించి, సారీ సార్, సారీ, తప్పైపోయింది అంటూ భానుప్రసాద్ కాళ్ళు పట్టుకున్నాడు ధనంజయ్. వెంటనే తన కాళ్ళు వెనక్కి తీసుకుని, వద్దు ధనంజయ్, నువ్వు మోసం చేస్తే క్షమించేవాడినేమో, కానీ నేను దైవంగా భావించి ఏ ఉద్దేశంతో అయితే రెస్టారెంట్ పెట్టానో ఆ ఉద్దేశాన్ని, నా రెస్టారెంట్ని నాశనం చేస్తావు. ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు. దయచేసి నాకు కోపం పెరిగి నిన్ను చంపేయకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చాలా కోపంగా అన్నాడు భానుప్రసాద్. అది కాదు సార్ అని ధనుంజయ్ ఏదో చెప్తూ ఉంటే ఎరుపెక్కిన కళ్ళతో ధనుంజయ్ని చూశాడు భానుప్రసాద్. మైత్రిని బలవంతంగా తన కారు ఎక్కించుకున్న అంకిత్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు. అంకిత్ కారు ఆపు అని గోల గోల చేస్తుంది మైత్రి. అది ఏమీ పట్టించుకోకుండా కారు వేగం మరింత పెంచి ఒక 10 నిమిషాల తర్వాత తన గెస్ట్ హౌస్ ముందు తన కారుని ఆపాడు అంకిత్. ఆ గెస్ట్ హౌస్ చూసిన మైత్రికి చాలా భయం వేసింది. ఇప్పుడు వీడు నన్ను ఏం చేస్తాడు అని కంగారు పడుతున్న మైత్రిని కార్ డోర్ ఓపెన్ చేసి దిగు అన్నాడు అంకిత్. లేదు, నేను దిగను అని కోపంగా చెప్పింది మైత్రి. దాంతో వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఆమె చెయ్యి గట్టిగా పట్టుకుని గెస్ట్ హౌస్ లోపల ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి, చూడు నువ్వంటే నాకు ఎంత పిచ్చో, నీ ఊహల్లో నేను ఎలా బ్రతుకుతున్నానో ఒక్కసారి చూడు మైత్రి అని అన్నాడు అంకిత్. దానితో ఒక్కసారి ఆ గది మొత్తం చూసిన మైత్రికి మైండ్ బ్లాక్ అయ్యింది. ఆ రూమ్ అంతా మైత్రి ఫొటోస్ స్టిక్ చేసి ఉన్నాయి. అంకిత్ మైత్రికి రాసిన ఎన్నో ప్రేమలేఖలు ఫ్రేమ్ చేసి ఆ గోడలకి తగిలించాడు అంకిత్. ఆ రూమ్లో తన ఫొటోస్ చూస్తున్న మైత్రికి ఏమీ అర్థం కావడం లేదు. ఆమె కళ్ళ నుండి బయటికి ఉరకడానికి కన్నీరు మాత్రం రెడీగా ఉంది. నువ్వంటే నాకు ప్రాణం మైత్రి, నువ్వు లేకుండా నిన్ను చూడకుండా నేను బ్రతకలేను, ప్లీజ్ నా ప్రేమను యాక్సెప్ట్ చెయ్యి అని అంటూ మోకాళ్ళ మీద కూర్చుని మైత్రిని అర్థించాడు అంకిత్. అంకిత్ అలా బతిమలాడుతున్నా మైత్రికి మాత్రం అతని ప్రేమను అంగీకరించలేకపోతుంది. ఎంత నచ్చ చెప్పినా ఒక్కసారి ప్రేమలో మోసపోయిన ఆమె మనసు మళ్ళీ అదే ప్రేమలో పడడానికి సిద్ధంగా లేదు. తాను అంతలా చెప్తున్న తన ప్రేమను అంగీకరించిన మైత్రి మొండి మనసుని చూసి అక్కడే కుప్పకూలాడు అంకిత్. ఇంకా అక్కడ ఉండి తనకి ఏమాత్రం నచ్చని ఆ ప్రేమని అంగీకరించాల్సి వస్తుందేమో అన్న భయంతో ఏడుస్తూ బయటికి పరుగు తీసింది మైత్రి. తన మనసు తెరిచి అందులో తన స్థానం ఏంటో చూపించినా కూడా ఆ మనసును కాలితో తన్ని వెళ్ళిపోతున్న మైత్రిని ఆపాలి అని ఏమాత్రం లేని అంకిత్ కళ్ళు మూసుకుని తన కోపంతో కూడిన బాధని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఆగకుండా ఫోన్ రింగ్ అవడంతో మెలకువ వచ్చి బద్ధకంగా ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి, ఏంట్రా బాబు పొద్దున్నే గొడవ అని అడిగాడు అద్వైత్. పొద్దున్నే ఏంటి, రాత్రి తాగింది ఇంకా దిగలేదా? ఇప్పుడు ఈ టైం మధ్యాహ్నం 2 అయ్యింది, మీటింగ్ ఇంకా హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే ఉంది, త్వరగా రా అని అన్నాడు ప్రవీణ్. దానితో టైం చూసుకుని ఓ షిట్ అంటూ కాల్ కట్ చేసి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళాడు అద్వైత్. గెస్ట్ హౌస్ నుండి ఏడుస్తూ బయటకు వస్తున్న మైత్రికి చాలా కష్టపడి అడ్రస్ వెతుక్కుంటూ వచ్చి బయట వాచ్మెన్తో గొడవ పడుతూ ఉన్న మైథిలి కనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి స్కూటీ కీస్ తీసుకుని స్కూటీ స్టార్ట్ చేసింది మైత్రి. అది చూసి ఆమెను ఏమీ అడగాలని అనిపించక వెళ్ళి స్కూటీ ఎక్కింది మైథిలి. ఎటువైపు వెళుతుందో ఎలా వెళుతుందో తెలియని అయోమయ పరిస్థితిలో స్కూటీని డ్రైవ్ చేస్తున్న మైత్రి తన ప్రమేయం లేకుండానే కేఎల్ రోడ్కి వెళ్ళి అక్కడ ఉన్న పార్క్ ముందు స్కూటీ ఆపింది. అది చూసి, ఏంటక్కా ఎక్కడికి తీసుకొచ్చావు అని అయోమయంగా అడిగింది మైథిలి. ఆమెకి ఏమీ సమాధానం చెప్పకుండా స్కూటీ దిగి వెళ్ళి అక్కడ ఫుట్పాత్ మీద ఉన్న బెంచి మీద కూర్చున్న మైత్రి కళ్ళల్లో కన్నీళ్లు అసలు ఆగడమే లేదు. ఆమె మనసులో ఏవో జ్ఞాపకాలు చేరి కలవరపెట్టడం మొదలు పెట్టడంతో ఆమె దుఃఖం మరింత ఎక్కువైంది. అలా ఏడుస్తూ కూర్చున్న మైత్రిని ఎలా ఓదార్చాలో తెలియక ఆమెకి కొంచెం దూరంగా ఉండి ఆమెను అలా చూస్తూ ఉండిపోయింది మైథిలి. మీటింగ్కి టైం అయిపోతుంది అని కంగారుగా స్టార్ట్ అయిన అద్వైత్ అతి వేగంగా కార్ డ్రైవ్ చేస్తూ కేఎల్ రోడ్ రాగానే సడన్ బ్రేక్ వేసి కార్ ఆపాడు. ఒక్కసారిగా అతని గుండె వేగం పెరిగిపోయింది. ఎందుకో తెలియని బాధతో అతని మనసు బరువెక్కింది. అతని గుండె వేగాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఆ చుట్టుపక్కల చూసిన అతనికి రోడ్కి మరో పక్కన కూర్చుని ఏడుస్తూ ఉన్న మైత్రి కనిపించింది. ఆమెను అలా ఏడుస్తూ ఉంటే అద్వైత్ మనసు విలవిలలాడుతుంది. తనకే తెలియని ఏదో ఫీలింగ్, ఆ ఫీలింగ్ ఏంటో అని ఆలోచిస్తూ ప్రపంచాన్ని కూడా మర్చిపోయి మైత్రిని చూస్తూ ఉండిపోయాడు అతను.
ఫోన్ రింగ్ అయ్యి విసుగు వచ్చి ఆగిపోయింది. కానీ ఆ రింగ్ అద్వైత్ చెవులనైతే చేరనే లేదు. మైత్రి కన్నీళ్లు అతని మనసులో ఎప్పుడో సమాధి చేసిన ఫీలింగ్ని బయటికి తీసుకువస్తున్నాయి అనడానికి గుర్తుగా అతని కళ్ళల్లో కన్నీటి పొర చేరింది. అలా సమయం గడిచే కొద్దీ బాధపడుతున్న మైత్రిని చూసి ఇంకా ఆగలేక ఆమె దగ్గరికి వెళ్ళి, అక్క ఇప్పటికే 2 గంటల నుండి ఏడుస్తూనే ఉన్నావే, ప్లీజ్ రావే ఇంటికి వెళదాం అని బతిమలాడింది మైథిలి. అప్పుడే అటుగా వెళుతున్న అందరూ తనను విచిత్రంగా చూడడంతో కన్నీళ్లు తూచుకుని స్కూటీ దగ్గరికి వెళుతూ ఉన్న మైత్రికి ఎవరో తనను చూస్తున్నట్లు అనిపించి ఒక్కసారి చుట్టూ చూసింది. తనకి ఎవ్వరూ కనిపించలేదు. కారు లోపల కూర్చుని ఆమెను చూస్తున్న అద్వైత్ ఆమెకి కనిపించడం లేదు. అలా నిలబడి చూస్తున్న మైత్రిని కదుపుతూ అక్క రా అని పిలిచింది మైథిలి. దాంతో అలా కన్నీళ్లతో వెతుక్కుతూనే స్కూటీ ఎక్కి అక్కడ నుంచి వెళ్ళిపోయింది మైత్రి. ఆమె వెళ్ళిపోయాక కూడా ఆమె గురించి ఆలోచిస్తూ ఉన్న అద్వైత్ ఫోను మళ్ళీ రింగ్ అయ్యింది. దానితో చిరాగ్గా ఫోన్ ఎత్తి, హా వస్తున్నాను రా అని అన్నాడు అద్వైత్. వచ్చి ఇక్కడ ఏం చేస్తావు? మీటింగ్ క్యాన్సిల్ అయింది. 3కి మీటింగ్ అంటే 5:30కి కాల్ లిఫ్ట్ చేసి వస్తున్నాను అంటే ఎలా రా? అయినా ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఏమైంది నీకు అని అడిగాడు ప్రవీణ్. ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా కాల్ కట్ చేసి టైం చూసుకుని 2 అవర్స్ నుండి నేను ఇక్కడే ఉన్నానా అని అనుకుని కారు దిగి వెళ్ళి మైత్రి కూర్చున్న ప్లేస్లో కూర్చున్నాడు అద్వైత్. క్యూటీ ప్లీజ్ క్యూటీ, నా మాట వినవే అని అంటూ మనోజ్ఞ వెంట పడుతున్నాడు అశ్విన్. సిగ్గులేదురా నీకు, నా మీద 3 years senior అయ్యి నాతో కలిసి చదువుతున్నా పోనీలే పాపం అని నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తే నీకు ఆ బర్రె మొహంది కావాల్సి వచ్చింది అని కోపంగా అంది మనోజ్ఞ. ఛీ, ఆ బర్రె మొహం నాకు నచ్చడం ఏంటి బంగారం, అయినా నాదంత చెత్త టేస్ట్ కాదే అని అన్నాడు అశ్విన్. అంటే నచ్చితే సైడ్ రోడ్ వేసుకుని వెళ్ళిపోతావా అని కోపంగా అడిగింది మనోజ్ఞ. మెయిన్ రోడ్ నువ్వుండగా ఆ సైడ్ రోడ్స్ నాకెందుకు బంగారం అని అన్నాడు అశ్విన్. ఈ కబుర్లు బాగానే చెప్తావు, కానీ అది వచ్చి I love you చెప్తే మాత్రం సొల్లు ఖర్చుకుంటూ చూస్తావు అంది మనోజ్ఞ. ఏదో ఆడపిల్లను హట్ చేస్తే బాధపడుతుందని కొంచెం మెల్లగా చెప్పే ప్రయత్నం చేశాను అంతే, అందులో నా తప్పే ఉంది బంగారం అని అన్నాడు అశ్విన్. అంటే నేను హట్ అయినా పర్వాలేదా అడిగింది మనోజ్ఞ. అదేంటి మను నువ్వు అలా అంటావు, నువ్వు హట్ అయితే నా ప్రాణం పోతుంది తెలుసా అని అన్నాడు అశ్విన్. నీ చెత్త డైలాగ్స్కి పడిపోవడానికి నేనేమీ దానిలా పిచ్చిదాన్ని కాదు అని అంది మనోజ్ఞ.
అమ్మ దీనమ్మ కనిపెట్టేసింది అని మనసులో అనుకుని, అది కాదు బంగారం అని అంటున్న అశ్విన్తో, నువ్వు నాతో మాట్లాడకు అశ్విన్, నా మీద నీకు ప్రేమ లేదు, నీదంతా నాటకం అంది మనోజ్ఞ. ఆ మాటకి కోపంగా మనోజ్ఞ చేపట్టుకుని తన దగ్గరికి లాక్కుని, చూడు మను, నువ్వు నా ప్రాణం, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ అశ్విన్ ఈ మనోజ్ఞకే సొంతం. నువ్వు కాకుండా వేరే ఎవ్వరు కూడా నా జీవితంలోకి రాలేరు అని అన్నాడు అశ్విన్. అతని కళ్ళల్లో తనపై ప్రేమను చూసిన మనోజ్ఞ మనసు గాలిలో తేలింది. తన చేతిలో అశ్విన్ చేతిని వెనక్కి తోసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మనోజ్ఞ. వెళుతున్న ఆమెను చూసి, ఎక్కడికి పోతున్నావే అని అడిగాడు అశ్విన్. నడుస్తూ వెనక్కి తిరిగి అశ్విన్కి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది మనోజ్ఞ. అది క్యాచ్ పట్టుకుని ఆమె వెనక నడిచాడు అశ్విన్. మైత్రి వెళ్ళిపోయాక చాలాసేపు గెస్ట్ హౌస్లోనే ఉన్న అంకిత్ ఎప్పటికో ఇంటికి వెళ్ళాడు. అతని కోసం ఎదురు చూస్తూ ఉంది అతని తల్లి పద్మ. అతని కోసం ఎదురు చూస్తూ డైనింగ్ టేబుల్ మీద తల వాల్చి అలానే నిద్రపోయింది ఆమె. ఇంట్లోకి వచ్చిన అంకిత్ పద్మని చూసి మమ్మీ అంటూ ఆమెను నిద్రలేపాడు. అతని పిలుపుకి మెలకువలోకి వచ్చిన పద్మ తన ఎదురుగా ఉన్న అంకిత్ని చూసి, వచ్చావా? ఏంటా ఇంత లేట్ అయింది? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవే అని కంగారుగా అడిగింది పద్మ. ఏదో పనిలో ఉండి చూసుకోలేదు మమ్మీ, అయినా నువ్వేంటి ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు అంకిత్. నీకోసమే ఎదురు చూస్తున్నాను, కానీ రా భోజనం పెడతాను అంది పద్మ. వద్దు మమ్మీ, నేను బయట తినేసి వచ్చాను అని అన్నాడు అంకిత్. ఏ బయట అంకిత్, మన గెస్ట్ హౌస్లోనా అని అడిగాడు అప్పుడే అక్కడికి వచ్చిన గోపాలరావు. అతని ఫేస్లో ఫీలింగ్స్ చూసి విషయం ఆయనకి తెలిసిపోయి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి, అది కాదు డాడ్ అని నసుకుతూ అన్నాడు అంకిత్. చూడు అంకిత్, నాకు ఆస్తి అంతస్తులు పెళ్ళం బిడ్డలు కన్నా పరువు ప్రతిష్టలే ముఖ్యం. ఈరోజు నువ్వు ఎవరో అమ్మాయిని తీసుకుని గెస్ట్ హౌస్కి వచ్చావని అక్కడ వాచ్మెన్ చెప్పాడు. ఏంట్రా ఇది, ఏం చేద్దాం అనుకుంటున్నావు నా పరువుని అని అరిచాడు గోపాలరావు. ఆ మాటతో తల వంచుకుని, సారీ డాడ్, ఇంకెప్పుడు ఇది రిపీట్ అవ్వదు అని అన్నాడు అంకిత్. సరే, ఇదే నువ్వు చేసే లాస్ట్ అండ్ ఫైనల్ తప్పు అవ్వాలి, అర్థమైందా అన్నాడు గోపాలరావు. ఇంకెప్పుడు ఏ తప్పు చేయలేదు అని అన్నాడు అంకిత్. ఓకే వెళ్ళి పడుకో అని అన్నాడు గోపాలరావు. మరి భోజనం అంది పద్మ. వద్దు పద్మ, వాడు చేసిన తప్పు వాడికి గుర్తు ఉండాలంటే ఈరోజు వాడికి ఏమీ పెట్టొద్దు అని అన్నాడు గోపాలరావు. అది కాదు గోపాల్ అని అంటున్న పద్మని సీరియస్గా చూశాడు అతను. ఆ చూపుకి భయపడిన పద్మ జాలిగా అంకిత్ని చూసింది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు అంకిత్. ఇంకేమీ చేయలేక అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఆమె. వెనకే వెళ్ళాడు గోపాలరావు.
గదిలోకి వెళ్ళాక ఆలోచనలో పడ్డాడు అంకిత్. ఈరోజు మైత్రి పట్ల తను ప్రవర్తించిన తీరును తలుచుకుంటే తన మీద తనకే అసహ్యం వేస్తుంది. ఆ బాధను తట్టుకోలేక కిచెన్లోకి వెళ్ళి స్టవ్ మీద అట్లకాడ పెట్టి అది బాగా హీట్ ఎక్కాక మైత్రిని పట్టుకుని లాక్కుని వచ్చిన అతని చేతిని చూసుకుంటూ బాగా కాలిన అట్లకాడని తన చేతి మీద పెట్టుకున్నాడు అంకిత్. దాంతో అతనికి ఎంతో పెయిన్ వస్తున్నా ఆ పెయిన్ని పంటి కింద అదిమి పెట్టి భరిస్తూనే ఉన్నాడు అతను. నిద్రపోతున్న అద్వైత్ రోడ్డు మీద వెళుతున్న కార్లు, బస్సుల హారన్ సౌండ్లకి మెలకులోకి వచ్చి ఒకసారి తన చుట్టూ చూసుకుని, ఏంటి నేను ఇక్కడ ఉన్నాను అని అనుకున్నాడు. అతనికి ఒక్క నిమిషం అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు. అద్వైత్కి మైత్రికి మధ్య ఉన్న సంబంధం ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఇంకా మీరు నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదండి. నా నుంచి వచ్చే మంచి మంచి స్టోరీస్ మీకు అందుకోవాలని ఉంటే ప్లీజ్ దయచేసి ముందైతే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసి ఆదర్శిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటాను. బాయ్.